ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము యథార్థంగా ఈ వృశ్చిక రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అత్యద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన లాభము అనేది ఎక్కువగా ఉంటుంది. వ్యాపారం చేసేటువంటి వారికి అధిక లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి ఈ మాసం మొత్తం కూడా యథార్థంగా శుభవార్తలు వినటము, శుభకార్యాలు చోటు చేసుకోవటము అనేటువంటిది కూడా జరుగుతుంది. గత కొంతకాలంగా మరి వివాహానికి ఎదిగినటువంటి వారు, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, ఈ రాశిలోని వారికి ఈ మాసం కుదిరే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ఎంతో కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నాము, ఇంకా కుదరలేదు అని బాధపడేటువంటి వారు మాత్రం ఈ మాసం శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రుల కలయిక అనేటువంటిది కూడా వీరికి చాలా చాలా సంతోషాన్ని కలుగజేస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు పొందే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళటము, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకము అనేది చేయటము చెప్పదగ్గ సూచన. అలాగే నవగ్రహాల్లో కుజగ్రహము దగ్గర తొమ్మిది ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయటం కూడా వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. తొమ్మిది ఒత్తులు, ఎర్రని ఒత్తులు, చేతిలో కొంచెం కుంకుమ వేసి నూనె చుక్క వేసి ఇలా అంటే ఈ తొమ్మిది ఒత్తులు కూడా ఎర్రగా అవుతాయి, ఎర్రని ఒత్తులు. ఆ ఎర్రని ఒత్తులు వేసి నువ్వు నూనె వేసి దీపారాధన అనేది కుజగ్రహం దగ్గర చేయటము చేసి వీరు తొమ్మిది సార్లు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయటము వలన వీరికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. శుభవార్తల మీద శుభవార్తలు వినగలుగుతారు.